Revanth Reddy Delhi పర్యటన తీవ్ర చర్చనీయాంశంగా అయితే మారింది. ఆయన లాబీయింగ్ చేసేందుకే ఢిల్లీ వెళ్తున్నారంటూ ఒక వర్గం, లేదు లేదు కేటీఆర్ని అరెస్ట్ చేసేందుకు రంగం సిద్ధం చేసేందుకే ఆయన ఢిల్లీ వెళ్తున్నారంటూ మరో వర్గం. అసలు రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటనకు కారణం ఏంటంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ఢిల్లీ పర్యటన అనగానే తెలుగు రాష్ట్రాలు ఎవరు వెళ్ళినా కానీ ఒకటేమో అఫీషియల్ వర్షన్, రెండేమో అన్అఫీషియల్గా వచ్చేటువంటి న్యూస్. అఫీషియల్ వర్షన్ కన్నా అన్అఫీషియల్ వర్షన్కే ఎక్కువగా ప్రాచుర్యం ఉంది. కారణం ఏంటంటే దాని నేపథ్యం కూడా ఉంది కాబట్టి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్తున్నారు. అఫీషియల్గా ఏంటి, ఓంప్రకాష్ బిర్లా లోక్సభ స్పీకరు వాళ్ళ ఇంట్లో వివాహానికి వెళ్తూ ఉన్నారు. ఇది అఫీషియల్గా అనౌన్స్మెంట్. కానీ రేవంత్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్తున్నారంటే డబ్బు సంచులు, డబ్బు డబ్బులతో సంబంధించినటువంటి మూటలు తీసుకెళ్తున్నారు అనేది తరచూ brs పార్టీ చేసేటువంటి ఆరోపణ. మొన్నటిదాకా మహారాష్ట్ర ఎన్నికల్లో డబ్బులు ఇవ్వటానికి హెలికాప్టర్లో వెళ్తున్నారు, హెలికాప్టర్లో డబ్బులు తీసుకెళ్తున్నారు అని చెప్పి ప్రచారం చేశారు ఆయన మీద. అంతకుముందు అక్కడ కూడా హర్యానాలో జరిగినప్పుడు కూడా అదే చేశారు. హర్యానాకి కాశ్మీర్కి జరిగిన ఎన్నికల్లో కూడా ఈయన ఇక్కడి నుంచి పంపిస్తున్నాడు, మొత్తం హైదరాబాద్ తెలంగాణ నుంచి మొత్తం మూటలు సర్దుతున్నాడు జార్ఖండ్ కను మహారాష్ట్రకి, ఇట్లా రకరకాల ప్రచారం చేశారు. ఎప్పుడు ఎప్పుడు ఢిల్లీ వెళ్ళినా హెలికాప్టర్ నిండుగా బస్తాలు వేసుకుని పోతున్నాడు తెలంగాణ అనేది కల్వకుంట్ల ఫ్యామిలీ చేస్తున్నటువంటి ఆరోపణలు. సరే, వాళ్ళు చేస్తున్నటువంటి ఆరోపణలు ఇదంతా ఒక ఎత్తు అయితే, ఇప్పుడు ఎక్కడ ఓటమి జరిగినా, మహారాష్ట్రలో ఓటమి జరిగినా congress పార్టీది, లేదు హర్యానాలో ఓటమి జరిగినా దానికి కారణం రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి పరిపాలన, రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఇదే brs పార్టీ వాళ్ళు చెప్పేది.
అంటే ఇప్పుడు మహారాష్ట్రలో congress పార్టీ అధికారాన్ని ఫామ్ చేయకుండా ఉండడానికి కారణం రేవంత్ రెడ్డి అంటే
అదే కదా ktr గారు చెప్తుంది. ఇప్పుడు ఇప్పుడు మాజీ మంత్రి ktr గారు ఏం చెప్తున్నారు, నిన్న నిన్న సాయంత్రం నుంచి అదే చెప్తున్నారు. మైక్ కనపడితే చాలు మహారాష్ట్రలో congress పార్టీ ఓడిపోవడానికి రేవంత్ రెడ్డి పరిపాలన, ఇక్కడ ఇచ్చినటువంటి హామీలను అమలు చేయలేదు, అందుకే అక్కడ ప్రజలు కర్రుగాసి వార్త పెట్టారు. రేపు రాబోయేది మళ్ళీ brs పార్టీ తెలంగాణలో, ఇదే చెప్తున్నారు. సరే, తప్పులేదు ఆ విధంగా ఏ రాజకీయ పార్టీని చెప్పుకోవడంలో
కానీ రేవంత్ రెడ్డి వెళ్ళి ప్రచారం చేసిన కాబట్టి ఇంకా ఓడిపోయారని.
ప్రచారం చేశారు కాబట్టి ఓడిపోయారు, రేవంత్ రెడ్డి అక్కడికి పోయి ప్రచారం చేశారు కాబట్టి ఓడిపోయారు అని చెప్పి నేను ప్రచారం చేస్తున్నాను. అసలు బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే brs పార్టీకి సంతోషం ఎందుకు అసలు? Simple logic. హర్యానాలో బీజేపీ వచ్చింది, హర్యానాలో బీజేపీ వచ్చినందుకు సంబరాలు చేసుకుంటున్నారు ఇక్కడ brs పార్టీ వాళ్ళు. అలాగే మహారాష్ట్రలో బీ బీజేపీ వస్తే సంబరాలు చేసుకుంటున్నారు. అంటే దాని అర్థం ఏంది, కే రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు వాళ్ళు బీజేపీతో టైఅప్ అయి ఉన్నారు brs పార్టీ వాళ్ళు. రేవంత్ రెడ్డి గారు చెప్పారు కదా, brs పార్టీ బీజేపీలో విలీనం కాబోతుంది, కేసీఆర్కి గవర్నర్ పదవి ఇస్తారు, కేటీఆర్కి మంత్రి కేంద్ర మంత్రి పదవి ఇచ్చే అవకాశం ఉంది, కవితకి రాజ్యసభ ఇచ్చే అవకాశం ఉందని చెప్పి పదవులు కూడా పంచారుగా ఆయన ఒకనొక సమయంలో.
ఆ పార్టీ విలీనం కాబోతుంది brs పార్టీ బీజేపీలో అని చెప్పి చెప్పారుగా. ప్లస్ ఆ మొత్తం ఆ కమిట్మెంట్ ఆ సెటిల్మెంట్ అయిపోయింది, కవితకి అందుకే బెయిల్ వచ్చింది కూడా అన్నారు. సరే, దాని మీద సుప్రీంకోర్టు ఏదో ఇన్ని ఏదో ప్రశ్నించింది, అది తర్వాత సంగతి. సో మొత్తం మీద ఇలా ఆరోపణలు ప్రచారోపణలు చేసుకోవడం ఒక ఎత్తు అయితే, ఇప్పుడు తాజాగా ఏంటి, ఆదాని కేసు వచ్చింది. ఆదాని పవర్స్ సంబంధించి ఒప్పందాలు చేసుకుంది. తమాషా ఏంటంటే మీరు గమనించారో లేదు, ఆదాని పవర్ ఒప్పందాలు చేసుకున్నన్నీ కూడా బీజేపీ ఇతర రాష్ట్రాలతో. విచిత్రమైన పరిణామం ఇది.
అవును,
బీజేపీ ఇతర ప్రభుత్వాలు ఎక్కడున్నాయో ఆ రాష్ట్రాలతోటి ఒప్పందాలు చేసుకున్నాయి. సో అక్కడ బీజేపీ, ఇక్కడ తెలంగాణలో కూడా గ్రీన్ ఎనర్జీ ఒప్పందాలు చేసుకున్నాయి ఆదానితోటి. దానికి సిఎస్ఆర్ ఫండ్ కింద స్కిల్ డెవలప్మెంట్ స్కిల్ యూనివర్సిటీ ఒకటి పెడుతున్నారు, దానికి ఏదో వంద కోట్లు ఏమో ఆయన విరాళం ప్రకటించారు. సో దాంతో ఇప్పుడు revanth reddy గారు చాలా ముందు చూపుతోటి ఆయన ఆలోచించేసి దీనివల్ల ప్రకంపనలు వస్తున్నాయి, సిఎస్ఆర్ ఫండ్ దానికి వంద కోట్లు రావడం వెనుక ఈ ఒప్పందాలు ఉన్నాయి అనేటువంటి ప్రచారం చేస్తున్నారు. మో బోడిగుండికి మోకాలకి ముడిపెట్టే ప్రయత్నం విపక్షాలు చేస్తున్నటువంటి క్రమంలో చాలా హుందాగా ఆయన ఒక ప్రకటన చేశారు ఢిల్లీలో. ఢిల్లీ వెళ్ళి ఏం చేశారంటే, మీ వంద కోట్లు మాకు వద్దు, మీ వంద కోట్లు మాకు అవసరం లేదు, మీరు మళ్ళీ వెనక్కి తీసేసుకోండి, మీ మాకు ట్రాన్స్ఫర్ చేయొద్దు, అసలు ఇవ్వలేదు, మాకు ట్రాన్స్ఫర్ చేయొద్దు, మీరు ప్రకటించినటువంటి వంద కోట్లు మీ మీద ఆరో ఆరోపణలు ఉన్నాయి కాబట్టి మాకు అవసరం లేదు అని చెప్పి ప్రకటించారు. దాంతో ఇప్పుడు విపక్షాల నోళ్లు మూతపడాలి, లేదంటే మళ్ళీ ఇంకో కోణంలో తీసుకొస్తారు, చూసారా మేము బయట పెట్టబట్టే ఏదో అయినటువంటి నిర్ణయం తీసుకున్నారు, బట్ తెర వెనుకైతే మూటలు వెళ్ళిపోయినాయి అని చెప్పి చెప్పినా ఆశ్చర్యపోయినా మనం ఆశ్చర్యపోవచ్చు అసలు ఆ విధమైనటువంటి ఆరోపణలు చేసిన. సో ఢిల్లీ వెళ్తేనే ఇన్ని ఆరోపణలు. మరి కవితగా కవిత జైల్లో ఉన్నప్పుడు వీళ్ళు ఎన్నిసార్లు వెళ్ళారు ఢిల్లీ? పోనీ ఇప్పుడు లైజనింగ్ చేయటం అనేది ఫెడరల్ వ్యవస్థలో మామూలే అండి. రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మధ్యలో అధికారం పంచుకోవడం, అధికారం పరస్పరం అధికారానికి సంబంధించినటువంటి లావాదేవీలు కానీ ఈ పరస్పర అవగాహన ఉండటం కానీ ఫెడరల్ వ్యవస్థలో ముఖ్యం. ఏ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నా ఏ కేంద్ర ప్రభుత్వం ఉన్నా కానీ. ఇప్పుడు ఈ తెలంగాణలో ముఖ్యమంత్రి congress పార్టీ ముఖ్యమంత్రి ఉన్నారు కాబట్టి బీజేపీ కేంద్రంలో ఉంది కాబట్టి నువ్వు పోయి కలవకూడదు అనేది వీళ్ళు చెబుతున్నారు. కలవకపోతే రాష్ట్ర ప్రయోజనాలు ఎలా నెరవేరుతాయి? ఇప్పుడు లాస్ట్ టైం కలిసినప్పుడు నరేంద్ర మోడీ గారిని నరేంద్ర మోడీ గారే అన్నారు, ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా బీజేపీ ఇతర రాష్ట్ర ముఖ్యమంత్రులు వచ్చేసి మా రాష్ట్రానికి ఇది కావాలని అడగలేదు, మీకు ఏం కావాలో అడగండి మేము ఇస్తామని చెప్పి చెప్పారు. దట్ అది ఫెడరల్ స్ఫూర్తి. అది ఇప్పుడు రాజకీయాలు అభివృద్ధికి ముడిపెట్టకూడదండి, ప్రభుత్వాలకి పార్టీలకు ముడిపెట్టకూడదు. ఇప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వస్తే ఆ ప్రో ఆ ప్రోగ్రాంకి ముఖ్యమంత్రి హోదాలో వెళ్ళాలా వద్దా revanth reddy గారు? ఇప్పుడు కేసీఆర్ గారి లాగా దూరంగా ఉండాలా? కేసీఆర్ గారి లాగా దూరంగా ఉంటే రా తెలంగాణ నష్టపోయింది కదా. ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు ముందు దాదాపు ఒకటిన్నర సంవత్సరం పాటు నరేంద్ర మోడీ గారు ఆ తెలంగాణ వచ్చినప్పుడల్లా ఈయన జ్వరం వచ్చేది, కేసీఆర్ గారికి జ్వరం వచ్చింది, అనారోగ్యం అని చెప్పి తలసాని శ్రీనివాస్ యాదవ్ గారిని పంపించేవాళ్ళు ప్రోటోకాల్ ప్రకారం. మరి ఆయన కూడా పంపించకూడదు నువ్వు ప్రోటోకాల్, మరి ప్రోటోకాల్ ఉంది కాబట్టి కదా నువ్వు పంపించింది. మరి ముఖ్యమంత్రి హోదాలో ఆయన వెళ్తున్నాడు. అంతకుముందు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై ఒకటి దాకా నరేంద్ర మోడీ గారిని మరి ఎందుకు ఆకాశానికి ఎత్తేసి ఆయనతోటి కలిసి తిరిగాం? ఇక్కడ బీ ఇక్కడ టీఆర్ఎస్ ప్రభుత్వం కదా, అక్కడ బీజేపీ కదా, మరి ఎందుకు వీళ్ళిద్దరూ ఒకే వేదిక మీద పరస్పరం ప్రశంసించుకున్నారు కేసీఆర్ గారు నరేంద్ర మోడీ గారు? అప్పుడేమో ప్రభుత్వాలు పార్టీలతో సంబంధం లేదు. revanth reddy గారు కాబట్టి ఇప్పుడు పార్టీ కోణం నుంచి చూడాలి. అంటే అధికారంలో ఉన్నప్పుడు ఒక వాయిస్, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇంకొక వాయిస్. ఇప్పుడు revanth reddy గారు ఢిల్లీ వెళ్ళారండి. ఢిల్లీ వెళ్ళి సపోజ్ కేంద్ర మంత్రులను ఎవరో ఒకరిని కలవచ్చు ఆయన, లేదు ప్రధానమంత్రిని కలుస్తారు. ప్రధానమంత్రిని కలిస్తే తప్పేంటి? ఒక ముఖ్యమంత్రి పోయి ప్రధానమంత్రిని కలిస్తే బీజేపీలో చేరుతున్నాడు revanth reddy అని చెప్పి ప్రచారం చేస్తారు. ఇక్కడ ఆయన చేసేది అదే కదా.
అవును,
పెద్దన్న అన్నాడు, పెద్దన్నే కదా అందరికీ. నరేంద్ర మోడీ గారు అన్ని రాష్ట్రాలకు సంబంధించి పెద్దన్నే ఆయన, ఆయన ప్రధానమంత్రి కాబట్టి అందరికి అర్థమయ్యే భాషలో చెప్పారు ఆయన revanth reddy గారు. సో పెద్దన్న అన్నారు కాబట్టి నువ్వు బీజేపీలో చేరుతున్నారని చెప్పి. ఇంకొకటి ఏంటంటే congress పార్టీలో ఈయనకి అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు రాహుల్ గాంధీ అని చెప్పి ఇంకో ప్రచారాన్ని మొదలుపెట్టారు
ఒకవైపు ఏమో ఇక్కడి నుంచి మూటలు మూటలు తీసుకెళ్ళి రాహుల్ గాంధీకి ఇస్తున్నారు అంటూ ఇంకోవైపు ఏమో అసలు రేవంత్ రెడ్డికి రాహుల్ గాంధీ ఇంతవరకు అపాయింట్మెంట్ ఇవ్వలేదు అంటూ వాళ్ళే చెప్పి దేన్ని నమ్మాలి?
అని వాళ్ళే చెబుతారు అపాయింట్ అని చెప్తారు చెబుతారు అదే వాళ్ళే చెప్పాలి. ఆ కామెంట్లు విరుద్ధంగా వైరుధ్యంగా చేసేటువంటి వాళ్ళే చెప్పాలి. ఇప్పుడు ఒక అర్థవంతమైనటువంటి కామెంట్లు, అర్థవంతమైన ఆరోపణలు చేస్తే దాన్ని మనం విశ్లేషణ చేయొచ్చు, నిజమే కదా, దాంట్లో నిజం ఉండొచ్చు కదా అని చెప్పి అనుకోవచ్చు. మొన్న ఏదో కామెంట్ చేశాడు, అది విశ్వసనీయంగా ఉన్నట్టు అనిపించింది. దాంట్లో నిజం ఎంత అబద్ధం ఎంత అనేది revanth reddy గారు చెప్పాలి. వాళ్ళ బా బామర్దికి ఆ ఫార్మా కంపెనీ ఇవ్వడానికి ఆయన ఏదో చేశాడు అనేది ఒకటి, ఇంకొక అమౌంట్ ఏదో రిలీజ్ చేశారు, అది విరుద్ధం చట్టానికి అని చెప్పి పోయి నేను కం ఢిల్లీలో ఏదో కంప్లైంట్ చేశారు ktr గారు అని అన్నారు. దాంట్లో ఏదన్నా ఉంటే ఉండొచ్చు, దానికి రిప్లై ఇవ్వాల్సిందే revanth reddy గారు. అలాంటి అర్థవంతమైనటువంటి ఆలోచింపదగినటువంటి ఆరోపణలు చేస్తే ప్రజలు విశ్వసిస్తారు. అలా కాకుండా ఈయన ఢిల్లీ వెళ్ళిన ప్రతిసారి బీజేపీలో చేరుతున్నాడు, నరేంద్ర మోడీ గారితో మాట్లాడుతున్నారు, ఇలాంటి ప్రచారం చేస్తే. అందుకే revanth reddy గారు ఈ మధ్య ఈ మధ్యకాలంలో అన్నారు, కేసీఆర్ గారు ఫామ్ హౌస్లో కామ్గా పనుకోలేదు, నువ్వేం కుట్రలు చేస్తున్నావు అన్న తెలుసు, వెనక తెలుసు, ముందు తెలుసు, పక్కన తెలుసు, మొత్తం తెలుసు, కర్రు కాల్చి వార్త పెడతాను, కుక్క కాటికి చెప్పు దెబ్బలాగా నేను రెస్పాండ్ అవుతానని. సో అసలు ఢిల్లీ వెళ్ళారు revanth reddy గారు. ఢిల్లీ వెళ్ళిన సందర్భంగా ఖచ్చితంగా క్యాబినెట్కి సంబంధించిన ఎక్స్పెన్షన్ ఒకటి పెండింగ్లో ఉంది. ఆ దాని క్లియరెన్స్ తీసుకొచ్చుకోవడానికి ఏఐసీసీకి సంబంధించిన పెద్దలను కలిసే అవకాశం ఉంది, ఎందుకంటే ఎలక్షన్ హడావుడి అయిపోయింది కాబట్టి. నామినేటెడ్ పోస్టులు కొన్ని పెండింగ్ ఉన్నాయి, వాటిని కూడా క్లియర్ చేసుకునేదాని ప్రయత్నం ఆయన చేస్తారు. ఏ రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి ఉన్నా congress పార్టీలో, congress పార్టీ ప్రభుత్వం అధిష్టానం ఢిల్లీలో ఉంది కాబట్టి ఢిల్లీ వెళ్తారు.
ఏ అధిష్టానం లేకుండానే కేసీఆర్ గారు అనేకసార్లు ఢిల్లీ వెళ్ళారు కదా. ఎందుకు వెళ్ళినట్టు ఢిల్లీ? నెలలు నెలలు కూర్చున్నారు కదా, రెండు నెలలు మూడు నెలలు కూర్చున్న రోజులు కూడా ఉన్నాయి కదా. మరి అధిష్టానం లేకుండా రెండు నెలలు మూడు నెలలు కూర్చున్న కేసీఆర్ గారు వాళ్ళ అధిష్టానం congress పార్టీ అధిష్టానం ఢిల్లీలో ఉన్నప్పుడు ఢిల్లీ వెళ్ళక ఎక్కడికి వెళ్తారు? దీని సమాధానం చెప్పాలి వాళ్ళు. అంటే నేను అనేది విమర్శించవచ్చు, దానికి అర్థం ఉండాలి, లేదు దాంట్లో కొంతకన్నా నిజాలు ఉండాలి. అలా కాకుండా ఒక ప్రధానమంత్రిని ముఖ్యమంత్రిని కలిస్తే ముడుపులు ఇయటానికో లేకపోతే పార్టీలు మారటానికో అనుకునే అది అర్థం లేనటువంటి మాట. అది మరి అర్థం ఉండేటట్టు ఏదన్నా దానికి కొంచెం నమ్మదగ్గ లింక్స్ ఏదన్నా ఉంటే మనం దాన్ని చేసుకో.
ఓకే.
ఇప్పుడు revanth reddy గారు ఢిల్లీ వెళ్ళారు, ఖచ్చితంగా ఆయన ప్రభుత్వానికి సంబంధించి ఇప్పుడు ఆల్రెడీ ఎన్నికలు జరిగినాయి, ఎన్నికల్లో ఓడిపోయారు. తర్వాత ఇక్కడ మనం పార్టీని కర్ణాటకలో కానీ లేదంటే తెలంగాణలో కానీ ఎలా బలోపేతం చేసుకోవాలి, నెక్స్ట్ స్టెప్ ఏమేయాలి అని మాట్లాడుకుంటారు, మాట్లాడుకునే అవకాశం ఉంది.
మంత్రివర్గ విస్తరణ,
మంత్రివర్గ విస్తరణ. సో అలాగే ktr గారి ఫ్యామిలీలో ఇప్పుడు ఆల్రెడీ కేసులు ఉన్నాయి అనే అందరి మీద. మరి ఈ అందరి మీద కేసులు ఉంటే ఈ కేసుల్లో ఏం చేయాలి? అధిష్టానం అనుమతి తీసుకోవాలన్నా పని లేదా? అధిష్టానం అనుమతి తీసుకోవాలి కదా. ఇప్పుడు ktr గారికి సంబంధించి అన్ని ఆధారాలతో కేసులు ఉన్నాయి. కేసీఆర్ గారిది ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఉంది, తర్వాత కాళేశ్వరం ఉంది. ఇప్పుడు ఎన్ని కేసుల మీద ఆల్రెడీ ఇప్పుడు నాటు బొమ్మలు పేలుతాయి అని చెప్పి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చెప్పారు కదా, ఏ ఆ నోటు నాటు బొమ్మలు అని చెప్పి అడుగుతున్నారు, వాటి సమాధానం చెప్పాలి కదా. అందుకే ఒక మాట చెప్తారు అధిష్టానంలో, ఒక మాట చెప్తారు కదా. అదిగా ఒక మాట చెప్పిన తర్వాత ఢిల్లీ వెళ్ళి వచ్చిన తర్వాత నాకు తెలిసినంత వరకు ktr గారు ఏ క్షణమైనా అరెస్ట్ అయినా ఆశ్చర్యపోవసరం.
Okay sir, thank you so much.
Thank you.